విధంగా దేశవ్యాప్తంగా సర్వనాశనం చేస్తున్నారు వీళ్ళు.
Please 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 ప్లీజ్ ప్లీజ్ ఒక నిమిషం. సత్యం గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
సత్యం గారు ఫస్ట్ ట్వీట్స్ గురించి మాట్లాడదాం, ఆఫ్టర్ that Peddireddy ఇష్యూ ఉంది.
ఇప్పుడు ఒకటండి, ముందు ముగ్గురు మిత్రులు కూడా Vijayamma, JC Prabhakarreddy కలిసింది కాకతీయంగా కదా, కాకతీయంగా కాదు తప్ప అదేదో ప్రీ ప్లాన్ తోటి పొలిటికల్ కాదన్న దానికి నేను కూడా యాక్సెప్ట్ చేస్తున్నా. తర్వాత నేను ఒక కొత్త పాయింట్ చెప్పేది ఏంటంటే, చర్చలు జరపడానికి అసలు Vijayamma ఏ పార్టీ, యాజ్ ఆన్ టుడే ఏ పార్టీ కాదు. వ్యక్తిగతంగా షర్మిల సింపథైజర్ కావచ్చు, కానీ ఆవిడ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాదు, వైసీపీ నాయకుడు కాదు ఏది చర్చించడానికి. తర్వాత యువతల JC Prabhakarreddy రాష్ట్ర మంత్రి కాదు, రాష్ట్ర ప్రతినిధి. సంప్రదాయం అన్నప్పుడు Jaganmohan Reddy himself told in assembly, గతంలో chandrababu నాయుడిని అవహేళన చేస్తూ ఒక మాట అన్నాడు, నేను తలుచుకుంటే ఇంకో నలుగురు ఎమ్మెల్యేలు లాగేస్తే నీకు ఈ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, నా భిక్షే అన్నట్టుగా మాట్లాడాడు. నేను చూశా. అంటే తెలుగుదేశానికి ఉన్న 23 మందిలో నలుగురు లాగేస్తే అంటే 18కి తగ్గితే నీ ప్రతిపక్ష హోదా ఉండదన్నాడు. అంటే 18 మందికి తక్కువ ఉంటే ప్రతిపక్ష హోదా ఉండదన్న జగన్మోహన్ రెడ్డి ఇవాళ 11 మందితో నాకు ప్రతిపక్ష నాయక హోదా కావాలని ఎట్లా అడుగుతారు? కాబట్టి ప్రజల మధ్య న్యాయం అనిపించుకోదు. ఇంకేదన్నా ఆర్గ్యుమెంట్ చేయొచ్చు, కానీ చట్టబద్ధంగా కాదు, ప్రజల ముందు కమిట్ అయినటువంటి వ్యక్తి ఇలా ఇస్తేనే వస్తా అనేటువంటిది కరెక్ట్ కాదు. కాబట్టి రెండోది, నేను ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా అంటే మన మిత్రులు చెప్పినట్టుగా ఇంతకుముందు అనేక మంది స్టాల్వర్డ్స్ ఇండివిజువల్గా వాళ్ళు నోరు తెరిస్తే ఆ మంత్రులు అసెంబ్లీకి రావడానికి భయపడ్డారు. తర్వాత వారానికి ఒక స్కాండల్ బయట రాజీనామాలు చేశారు. ఇప్పుడు జైపాల్ రెడ్డి కానీ, వెంకయ్యనాయుడు కానీ, మద్దికాయల ఓంకార్ కానీ, వీళ్ళు శాసనసభ సభ్యులు ఉన్నప్పుడు ఒకళ్ళు ఇద్దరు ఒక్కొక్క పార్టీకి, కానీ వాళ్ళు మాట్లాడితే అనేక స్కాండల్స్ బయట పెట్టారు. మీరు ఎట్లా బయట పెట్టగలుగుతున్నారని నేను ఓంకార్ని అడిగా. అంటే మనకెవరు ఇస్తారండి, దాంట్లో రెండు ముఠాలు ఉంటాయి కాంగ్రెస్లో, ఒక ముఠాకు వ్యతిరేకంగా ఒక ముఠా ఇస్తే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది తప్ప మనకెవరు ఇస్తారండి అని ఆయన అన్నాడు. ఒక 20 ఏళ్ల తర్వాత జైపాల్ రెడ్డి సన్నిహితమైనాక సత్యం గారు స్ట్రైట్గా ఏది ఎదుర్కోలేం, అధికార పార్టీలో లొసుగుల్ని ఉపయోగించుకుంటే ప్రజలకు సేవ చేసిన వాళ్ళు అవుతాం, వాళ్ళు చేసే తప్పుల్ని బయట పెట్టడమే మన కర్తవ్యం, మనకు వ్యక్తిగతం ఏముండదు అన్నాడు. కాబట్టి ఇవాళ తెలుగుదేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ లేదా మూడు పార్టీలు ఉన్నాయి, అనేక భిన్నాభిప్రాయాలు ఉంటాయి, అనేక మంది వ్యక్తులు ఉంటారు. అసెంబ్లీకి రోజు వచ్చి వాటిని బయట పెడితే జగన్ క్రెడిబిలిటీ పెరుగుద్ది. అట్లా కాకుండా తన అన్న మాటకే కట్టుబడకుండా నేను నలుగురు లాగేస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా అండనటువంటి మనిషి 11 మందికే ప్రతిపక్ష హోదా కానటం, ఇదంతా ప్రజల ముందు, కోర్టు ఏం చెప్పుదో తర్వాత ప్రజల ముందు అయితే ఇది
సత్యమన్నా అది సాకు మాత్రమే.
ఒక్క నిమిషం, ఆయన కంప్లీట్ చేయండి.
ప్రజల ముందైతే ఇది అవాయిడ్ చేయటానికి, అసెంబ్లీని అవాయిడ్ చేయటానికే ఈ విధంగా అంటున్నాడు అనేటువంటి అభిప్రాయం వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది కరెక్ట్ కాదు. చర్చలు జరపడానికి, సమస్యలు లేవనెత్తడానికి, లోపాలు బయట పెట్టడానికే శాసనసభ్యత్వం ఉంది. ఆ విధంగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
ఆ విషయాన్ని క్వశ్చన్ చేస్తున్నటువంటి షర్మిల ట్వీట్స్ ని కేవలం టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారని.
ఈ రెండు ఇష్యూస్. తర్వాత షర్మిల ట్వీట్ అన్నప్పుడు ఖచ్చితంగా ఒక కాంగ్రెస్ ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలు ఉన్నప్పుడు ఏ పార్టీనైనా విమర్శించే హక్కు ఉంటుంది. ఒక జగన్నే కాదు, chandrababu నాయుడు అయినా, రేపు ఇంకో రెండు పార్టీలనైనా, నాలుగు పార్టీలు భిన్న పార్టీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కు భిన్నంగా. నాలుగు పార్టీలు విమర్శించే హక్కు ప్రతి తులసిరెడ్డి గారికి ఎట్లుందో షర్మిలకు కూడా అట్లే ఉంటది. కాబట్టి ఏ పార్టీ అయినా తప్పు చేస్తే, ఇప్పుడు మనందరం అనుకుంటున్నాం కదా జగన్ అసెంబ్లీ అయ్యి ప్రభుత్వ లోపాలు లేవనెత్తితే బాగుంటుందని, నేను కూడా అనుకుంటున్నాను అట్లా. అట్లా అయితేనే ప్రజల్లోకి ఆయన పరపతి పెరుగుద్ది, సమస్యలు లేవనెత్తి ఉంటుందని. కాబట్టి ఆ విధంగా వ్యవహరించాలని షర్మిల కూడా అంటుంది. కాబట్టి ఒక రాజకీయ పార్టీ నాయకులుగా మోర్ దాన్ మీ, నాకన్నా ఇంకా షర్మిలకి ఎక్కువ బాధ్యత ఉంది. కాబట్టి అలా ట్వీట్ చేయటం వల్ల పెద్ద అందులో వచ్చి కూలిపోయేటువంటి భవనాలు ఏమి లేవు. ఎందుకు హాజరు కావట్లేదు అనేది ప్రశ్న. అయితే మనం ఎందుకు హాజరు కావట్లేదు అన్నప్పుడు అనేక అనుమానాలు వస్తాయి. మేము chandrababu నాయుడిని, తెలుగుదేశాన్ని ప్రతిపక్షం ఉన్నట్టు ఎట్లా అవమానించినామో నన్ను కూడా అట్లా అవమానిస్తారు, వీళ్ళందరూ గేలు చేస్తారేమని ఒక అనుమానం ఉండొచ్చు. లేదా ఇంకేమైనా లోపాలు బయటకు తీస్తారనే అనుమానం ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు. ప్రజలు అట్లా అనుకునే అవకాశం ఉంది. తన తన సమర్థత తక్కువడని కానీ, తనకు ధైర్యం తక్కువ ఉన్నోడు కానీ అనుకోడు. కానీ ప్రజలు ఇంకో విధంగా అనుకునే అవకాశం ఉంది. కాబట్టి శాసనసభకు హాజరుకావటమే కరెక్టు, తర్వాత ప్రభుత్వ లోపాలు లేవనెత్తటమే కరెక్ట్. అధికార పార్టీ చెప్పిన దానికన్నా ఎక్కువ క్రెడిబిలిటీ వస్తుంది ప్రతిపక్ష వాదం ఉన్నటువంటి వ్యక్తికి.
కానీ ఒక పాయింట్ ఇంతకుముందు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పున్నారు, ఏదైనా కావచ్చు, మేము ఇప్పుడే అయిపోలేదు కదా, ఇంకా చాలా సెషన్స్ ఉన్నాయి కదా, ఇదే మొదటిది, ఇదే లాస్ట్ టైం కాదు కదా, మేము ముందుగా అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారం ఢిల్లీ టూర్ ఉంది, ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టున్నాము. ఇంకోటి ఏం చెప్తున్నారంటే మాకు అసెంబ్లీలో ఇంతకుముందు 3.5 గంటలు అన్నారు, I think 2 hours 2.5 hours అనుకుంటా. పోనీ శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పిన విధంగా 3.5 గంటలు అనర్గళంగా మాట్లాడుతున్నారు. ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత, ఫలితాల తర్వాత జగన్మోహన్ రెడ్డి అనర్గళంగా ఏమి చూడకుండానే నెంబర్స్తో ఫిగర్స్తో సహా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. సో మాకు ఆ ఫెసిలిటీ, ఫ్లెక్సిబిలిటీ అసెంబ్లీలో ఉండదు కదా, మా మైక్ కట్ చేస్తారు, మాకు అనుకున్నంత సమయం ఇవ్వరు, మా యొక్క వాయిస్ ప్రజలకు వినిపించనివ్వరు, కాబట్టి మేము బయట మాట్లాడుతున్నాము అనేది
ఈ విషయంలో తులసిరెడ్డి గారు చెప్పింది కరెక్ట్. లోపల మాట్లాడొచ్చు, బయట మాట్లాడొచ్చు. ఇదే ఇక పత్రికా విలేకరులే కాదు, బహిరంగ సభలు పెట్టి కూడా మాట్లాడొచ్చు. మూడో అవకాశం కూడా ఉంది.
ఆప్షన్.
అనేక పార్టీలు అధికారాలకు వచ్చాయి అట్లా. కాబట్టి అసెంబ్లీలో పోరాడొచ్చు, పత్రికా సమావేశాల్లో పోరాడొచ్చు, బహిరంగ సభల్లో కూడా పోరాడొచ్చు. తను పాదయాత్ర చేయలే, అదొక టూలేగా ప్రదర్శనకు, నిరసనకు అదొక టూలేగా. అనేక టూల్స్ ఉన్నాయి, అన్ని టూల్స్ని ఉపయోగించుకోవాలి. అదొకటే టూల్ కాదుగా, అసెంబ్లీలో మాట్లాడే టూల్ ఒకటే కాదుగా. అనేక ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, ప్రింట్ మీడియా ఉంది,
ఓకే,
ఇప్పుడు ఆశ గారు,
బహిరంగ సభలు ఉన్నాయి.
ఒక్క నిమిషం బాగా.
అంటే అనేకం ఉన్నాయి అవకాశాలు, అన్నిటిని ఉపయోగించుకోవచ్చు. కాబట్టి శ్రీనివాసరెడ్డి గారు అన్నట్టుగా మేము ముందు ముందు పాల్గొంటామంటే మంచిదే, పాల్గొంటే మనం ఆహ్వానించాలి.
ఎస్ ఎస్, తప్పకుండా. అప్పుడే కదా సరైన విధంగా అసెంబ్లీ సెషన్స్ కూడా జరుగుతాయి.
ఎస్
ఏ తప్పు ఒప్పు అనేవారు ఎదిరించి మాట్లాడినప్పుడే ఇప్పుడు పార్లమెంట్ చూసిన ఏ విధంగా నడుస్తుందో.
కాదండి ఆశా గారు, అసలు రాజకీయ పార్టీలు ఒకరి లోపాలు ఒకరు బయట పెడితేనే ప్రజలు లాభపడతారు, తర్వాత కంట్రోల్ ఉంటారు.
అవును, భయం కూడా ఉంటుంది, పాలన సరిగా నడుస్తుంది, వెళ్ళాలనే కోరుకుంటున్నాం.
ఎస్,
అది అర్థం కావట్లేదు శ్రీనివాస్ రెడ్డి గారికి, ఫైర్ అవుతూ ఉన్నారు.
అసలు చెకింగ్.
ఎస్, డిబేట్ కంటిన్యూ చేద్దాం. మెయిన్.